Welcome back అండి. So sir, welcome to our studio. C B I T రీసెంట్గానే గ్రాడ్యుయేషన్ డే కూడా మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం.
అవును అవును
అది కూడా మన సిటీ విజన్లో చాలా ప్రసారం చేయడం కూడా జరిగింది.
అవును అవును.
సో ఈ సిబిఐటిలో మీ కెరియర్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? అసలు మీరు పర్సనల్గా కూడా మీరు ఈ టీచింగ్ ఫీల్డ్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు? మీ జర్నీ గురించి చెప్పండి sir.
Okay, thanks madam, thanks for the calling me to the City Vision channel. So me city cable మాకు సిబిఐటితో చాలా సంవత్సరాల నుంచి చాలా అనుబంధంగా పనిచేస్తున్నాము. సమాజానికి మంచి సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో ఏదైతే C B I T forty five years back start అయిందో, ఆ జర్నీలో రీసెంట్గా ఒక గత ఐదు సంవత్సరాల నుంచి సిటీ కేబుల్ కూడా జాయిన్ అవటం చాలా హర్షణీయతగది. అదేవిధంగా నా జర్నీ నైన్టీన్ నైంటీ సెవెన్లో సిబిఐటిలో స్టార్ట్ అయింది. నేను ఎంసీఏ కంప్లీట్ చేసిన తర్వాత మా కాలేజ్ మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ సారు నేను వచ్చి అడగంగానే జాబ్ అడగంగానే మీరు జాయిన్ అవ్వచ్చండి అని చెప్పారు. చాలా మంచి వాతావరణం, ఎన్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ చాలా highly qualified students, highly students join అవుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఎంసీఏ డిపార్ట్మెంటు టూ థౌజండ్ సిక్స్లో మాకు కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ నుంచి సపరేట్ అయిన తర్వాత యూనిక్ డిపార్ట్మెంట్గా డెవలప్ అవుతుంది. ఈ ఎంసీఏ డిపార్ట్మెంట్లో రైట్ now మాకు ఒక సెక్షన్ ఉంది అండ్ సిక్స్టీ స్టూడెంట్స్ ఇంటేక్తో right now the course is running successfully and most of the students కూడా ఈ క్యాంపస్ ప్లేస్‌మెంట్స్ ద్వారా రకరకాల ఎంఎన్సీ కంపెనీల్లో చేస్తున్నారు.
సార్, మీరు